Welcome to Arogya Vanam farm. మనం మన తోటలో ఇప్పటి వరకు రకరకాల పండ్ల మొక్కలు, కాయగూరలు, ఆకుకూరలు వేసుకున్నాం. ఇప్పుడు చెరుకు కూడా ఎక్స్పెరిమెంటల్ బేస్గా వేసి చూసుకుందామని అనుకున్నాం. కొన్ని చెరుకు ముక్కలు ఒక పదిహేను ఇరవై సెంటీమీటర్లు ఉన్నటువంటి ముక్కల్ని కట్ చేసుకొని కనుపులు ఉండేటట్టుగా చూసుకొని కొన్ని ముక్కలు చేసుకుని ఒక రెండు వరుసల్లో ఒక దగ్గర, ఇంకొక వరుసలో ఒక చోట మన వాటర్ పాయింట్ తయారు చేసుకున్నాం కదా, దాని పక్కనే వేసుకున్నాం. అయితే ఇవి ఎలా లేస్తాయో ఏంటో అనేది ఒక రెండు వారాల్లో మనకు తెలుస్తుంది. ఇప్పటికైతే మాత్రం ఈ వాటర్ ట్యాంక్ రెండు వైపులు చక్కగా మొక్కలు పెట్టుకొని దాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నాం. ఒక రెండు వారాలు పోసిన పోయిన తర్వాత మనకి వీటి రిజల్ట్ ఎలా ఉంటుందో మీకు మరొక వీడియోలోని చేసి చూపిస్తాను. అప్పటి వరకు సెలవు. Thank you for watching.